మహేశ్వరం నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. నేను ప్రస్తుతం ఉన్న ఈ నేల మహేశ్వరం నియోజకవర్గం, మీర్ఖాన్పేట్, బేగర్కంచ, పంజాగూడ రెవెన్యూ పరిధిలోనిది. ఇక్కడ ప్రస్తుతం మన ప్రజాప్రభుత్వం మహేశ్వరం నియోజకవర్గంలోని ప్రపంచ దేశాలన్నీ మహేశ్వరం నియోజకవర్గం కందుకూరు మండలాన్ని చూసేలాగా నిర్మిస్తున్న నగరాన్ని ఇక్కడ నిర్మిస్తున్నారు. పేద ప్రజలు కోల్పోయిన భూములు ఏదైతే ఉన్నదో రాబందువులాగా ఇక్కడ తెచ్చి దుదిబండలాగా ఏదైతే కేసీఆర్ గారు ఫార్మాసిటీని తెచ్చి అణుబాంబుని పెట్టాలనుకున్నారో అణుబాంబుని పచాపంచలు చేసి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మనకు ప్రస్తుతం ఇక్కడ న్యూయార్క్ నగరానికి, టోక్యో నగరానికి, సింగపూర్ నగరానికి, ఇక ప్రపంచ దేశాలు, యుఎస్ దేశాలు లాంటి దేశాలకు దీటుగా మన నగరాన్ని నిర్మిస్తున్నారు. ఈ నిర్మాణం ఏంటంటే ఇక్కడ పేద ప్రజలు ఎవరైతే కోల్పోయారో వారికంతా ప్లాట్లు ఇవ్వడానికి ఈ వెంచర్ అంతా కొన్ని వేల ఎకరాలు వందల ఫీట్ల రోడ్లతోటి, 100 ఫీట్ల రోడ్తోటి, సుమారు 60 ఫీట్ల రోడ్ తోటి, 40 ఫీట్ల రోడ్ తోటి, హెచ్ఎండిఏ కాదు, ఎలాంటి ప్రపంచంలోనే ఎట్లాంటి ప్రైవేట్ కంపెనీలు చేయకుండా గవర్నమెంట్ వెంచర్ అంటే ప్రపంచంలో ఎక్కడ ఉండకుండా ఇంత పెద్ద వెంచర్. ఈ వెంచర్ కాదు ఇది, ఫార్మాలో కోల్పోయిన రైతుల కోసమే ఈ వెంచర్ అని అనుకున్నారు. కానీ ఇది ఫ్యూచర్ సిటీ. ఫ్యూచర్ సిటీ అంటే ఒక హైటెక్ సిటీ. అట్లాంటి హైటెక్ సిటీని నిర్మించిన గతంలో నాయకుల కంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు, కేఎల్ఆర్ కిచ్చన్న గారి లక్ష్మారెడ్డి గారి సహకారంతో ఈ ఫ్లాట్లన్నీ రైతులకంతా డిస్ట్రిబ్యూట్ చేయడానికి సిద్ధంగా అవుతున్నాయి. ఈ ఫ్లాట్లన్నీ త్వరలో రైతులకు, ప్రతి ఒక్క రైతుకు పట్టా పొందేలాగా చేయాలని కిచ్చన్న గారి లక్ష్మారెడ్డి గారు చేస్తున్నారు, కృషి చేస్తున్నారు. పనులన్నీ సంవత్సరాలు సంవత్సరాలు భూములు తీసుకొని చేయకుంటే కూడా తొందరలోనే సార్ గారు కిచ్చన్న గారు లక్ష్మారెడ్డి గారు ఎంత తొందరలో అయితే అంత తొందరలో ఫ్లాట్లు రైతులకు ఇప్పించాలి. వాళ్ళ భూములు కోల్పోయారు, వాళ్ళకు డబ్బులు సకాలంలో అందలేదు. ఇప్పుడు ఫ్లాట్లు కూడా ఇవ్వకుంటే వాళ్ళ పిల్లలు కూడా ఏజ్కి వచ్చి చదువులు అయిపోతున్నాయి, పెళ్ళిళ్ళు అయ్యే పరిస్థితికి వచ్చిర్రు. ఇప్పటి వరకు కూడా మనం ఫ్లాట్లు ఇవ్వకుంటే బాగుండదని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి యథావిధిగా రోడ్లేసి, డ్రైనేజీలేసి, స్ట్రీట్ లైట్లేసి మనకు అన్ని విధాలుగా కొన్ని లక్ష రూపాయలు పెట్టిన గజం దొరకని ఏరియాలలో ఉన్నట్టుగా సదుపాయాలను చేసి ఈరోజు మనకు ఫ్లాట్లన్నీ అందించడానికి సంతోషంగా వారి కిచ్చన్న గారి లక్ష్మారెడ్డి గారికి రుణపడి ఉంటారు ఈ ప్రాంత ప్రజలందరూ. రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి అయినందుకు, ఈ ప్రాంతాన్ని డెవలప్ చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు. ఎందుకంటే మేము రుణపడి ఉంటాము రేవంత్ రెడ్డి గారికి, కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి గారికి. ప్రస్తుతం వాళ్ళు ఇద్దరి కృషితోటి ఈ ప్రాంత డెవలప్మెంట్ అవుతుంది. మేము ఎక్కడ ఫార్మాసిటీ తెచ్చి అణుబాంబులాగా మా నెత్తిన పెడతారో అనుకున్నాము. అట్లాంటిది కాకుండా, ఫార్మాసిటీ కాకుండా ఫోర్త్ సిటీ న్యూయార్క్ నగరాలకు మించి ప్రపంచ దేశాలకు దిక్సూచిగా కనిపించేలాగా ఈ నగరాన్ని, ఈ ప్రాంతాన్ని నిర్మిస్తున్నందుకు ధన్యవాదాలు కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి గారికి, రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు ఈ రైతుల తరపున కోరుకుంటున్నాము. జై హింద్, జై తెలంగాణ.